ఈరోజు శుభదినము మరి ఎస్సీ కులవలని సంప్రదించి మరి ముప్పై సంవత్సరాల పోరాటంలో సుదీర్ఘంగా ఎన్నో కష్టాలు పడి ఈరోజు మరి ఎస్సీ మాదిగ సమాజ వర్గానికి అన్యాయం జరుగుతుందనేది ఒక సుప్రీంకోర్టు నేతృ నేతృత్వంలో దీన్ని అందరిని సమాన భాగంతో మరి ఎన్ని ఏర్పాటు చేసి అందరికి అప్పులు కల్పించాలి ఎవరికి అన్యాయం జరగకూడదని ఉద్దేశంతో చంద్రశెట్టి న్యాయకత్వం నాయకత్వం మరి ధన్మాసనము మరి అనేక విధాలుగా పరిశీలించి కమిటీ లేచి మరి ఈరోజు ఎస్సీ మాలలు కానీ మాదికలు కానీ అంత సమానత్వంతో ఎవరికి అన్యాయం జరగకూడదని ఉద్దేశంతో మరి ముఖ్యంగా మా ప్రధానమంత్రి నరే నరేంద్ర మోడీజీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదం మాది మాజీ సభలో కోరుకుంటున్నాను అలాగే మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు రెండు వేల ఒకటిలో ఎస్టీ వర్గెట్టడం జరిగింది అనేక కారణాల వల్ల అది రద్దు చేయటం అయింది ఈ రోజు మళ్ళీ నారా చంద్రబాబు నేతృత్వంలో ఈరోజు ఎస్పీ వర్గెక్కడానికి ఆమోదం జరపడం అనేది ఎంతో సంతోష సృదాయం మరి మా రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ శ్రీపతి దొగ్బాటు ప్రత్యేకమైన ధన్యవాదాలు మరి గౌరవ ఉపరాష్ట్రపతి మాజీ వెంకయ్య నాయుడు గారికి మరి కేంద్ర మంత్రి తిర్మలా సీతారామన్ గారికి నేత విగట్కరి గారికి మరి ఎంతమంది మేధావులతో మరి అందరికి సమాన అప్పులతో కల్పించాలని ఉద్దేశంతో ఎంత కట్టం కట్ట ఉద్దేశంతో మరి ముందుకు వెళ్ళాలని వాళ్ళని ముందు చూపుతో వాళ్ళని అట్టడుగు ఎక్కబడ్డారని వాళ్ళ రాబోయే కాలంలో వాళ్ళ భవిష్యత్తులో పిల్లలకు కానీ వాళ్ళందరికీ మంచి మేధావులు అయ్యి మంచి చదువులకు ఉద్దేశంతో అవ్వాలని ఎవరికి అన్యాయం జరగకుండా ఈ యొక్క వర్గీకరణకి ఎంతమంది మేధావులతో ఈ యొక్క సానుకూలంగా స్పందించారి మరి ఈ యొక్క చీరాల శాసనసభ్యులు బద్ద్రులు మోల్పండు గారి రైతత్వంలో మరి ఆయన ఎంతో అందరికి అందుబాటులో ఉంటా ఒక కులం అనేది లేకుండా అందరికీ సమాన దూరంతో మాట్లాడటం కానీ మరి మరి రాష్ట్ర మరి ఉప ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ గారికి మరి కేంద్ర మరి రాష్ట్ర మంత్రులు కానీ అందరికి ప్రత్యేకమైన మా మాజీ సమాజం తరఫున మరి వచ్చిన పెద్దలందరికీ మరి అందరికి అందరూ ప్రత్యేకమైన ధన్యవాదాలు రాబోయే నవలు మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాసిన సిద్ధాంతం ప్రకారమే ఈ రోజు అమలు అయ్యింది అనేది ఉద్దేశంతోనే ఎవరికి అన్యాయం జరగకూడదు ఉద్దేశంతోనే ఈ రోజు ప్రజల్లోకి మరి ఎంతో సంతోషమైన శుభదినం ఇది ఈరోజు మరి మాలికలు ఎంతో ఎనబడి చెప్పులు తిప్పుకుంటూ అది అంటారు ఇది అంటారు ఈరోజు ఒక శుభదినంగా ప్రకచ ప్రకటితమైనది మరి దానికి ఎంతో ప్రత్యేకమైన ధన్యవాదాలు ఏంటంటే మా నరేంద్ర మోడీ గారిని మరీ మరి ప్రపంచ మాదిక సామాజిక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము మరి నేను ఎస్సీ మోర్చా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎస్సీ సామాజిక మాలిక మూలం నేను చేస్తే ఇరవై సంవత్సరాలు ఎంతో పార్టీ సిద్ధాంతం ఏదైనా సరే ఒక పద్ధతి ప్రకారం బీజేపీ అనేది నడుస్తుంది ఎవరికి అన్యాయం జరగదు న్యాయబద్ధంగా అనేది మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎంతమంది మరి ఉన్నత స్థాయిని కల్పించి ఈరోజు ఈ యొక్క ఎస్సీ మార్కెట్ అనేది ఆర్థిక పాలకు స్పందించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీడియా మిత్రులకి అందరికీ ఇక్కడ వచ్చిన అందరికీ మాజీ సామాజిక అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకొని